హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima lifestyle muchatlu. ఇవాళ మన టాపిక్ వచ్చి గోల్డ్ని ఎలా కొంటే మనం లాభపడతాము, చీటీ వేసుకుని గోల్డ్ కొనడం వల్ల లాభమా నష్టమా, ఎటువంటి చీటీ వేయడం వల్ల మనం లాభపడతాము, చీటీల్లో జరిగే మోసాలు ఏంటి, చీటీల వల్ల అందరూ లాభపడుతున్నారా, ఎవరు లాభపడుతున్నారు, ఎవరు లాస్ అయిపోతున్నారు, క్లియర్గా ఇవాళైతే చిన్న టాపిక్గా మనం సెలెక్ట్ చేసుకొని మాట్లాడుకుందామండి. మనం గోల్డ్ కొనాలని టార్గెట్ పెట్టుకున్నాము, మనము రూపాయి రూపాయి పోగేసుకుంటున్నాము, నెలకు ఒక రెండు వేలు, రెండున్నర వెయ్యి, మూడు వేలు దాచి పెట్టుకుంటున్నాం. ఆ మూడు వేలు తీసుకెళ్ళి గోల్డ్ కొనుక్కురాలేం కదా. ఇప్పుడుండే రేటు ఆరు వేల ఏడు వందల నుంచి ఏడు వేల మధ్యలో ఉంది. సో నెలకు ఒక రెండు వేలు మూడు వేలతో ఏం గోల్డ్ కొంటాంలే అని ఉసూరుమనేసి మనం పక్కన పడేసి ఇంకేదో ఖర్చులు పెట్టేస్తున్నాం. అలా కాకుండా మన చుట్టుపక్కల ఫ్రెండ్స్ అన్నో రిలేటివ్స్ అన్నో ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళని ఒక గ్రూప్గా ఫామ్ చేసుకొని ఒక చిట్టి వేసుకున్నాము, ఒక ఫ్రెండ్స్ చిట్టు వేసుకున్నాము లేదా డివిడెండ్ చిట్టు వేసుకున్నాము అనుకోండి. ఈ యొక్క రెండు వేలు తీసుకెళ్ళి ఆ చిట్టి కట్టుకున్నాము అనుకోండి, ఆ యొక్క ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మనం ఒక చిట్టి ప్లాన్ చేసుకోవచ్చు. ఒక ఇరవై నెలలు పెట్టుకున్నాము అనుకోండి, రెండున్నర వెయ్యి ప్లాన్తో మనం యాభై వేల రూపాయల చిట్టుకి కానీ ప్లాన్ చేసుకోవచ్చు అనమాట. ఇరవై నెలలు కరెక్ట్గా చిట్టి వేసుకున్నాము అంటే మనం యాభై వేలకి వేసుకున్నప్పుడు లాస్ట్ చిట్టి వెతుకున్నా కూడా మనం కట్టాల్సిన రెండున్నర వెయ్యి ఓహో అంటే ఒక వంద రూపాయలు తగ్గించుకొని ఆల్మోస్ట్ ఆల్ నలభై ఏడు వేల నుంచి నలభై ఏడున్నర వెయ్యి దాకా మనకి డబ్బులు వస్తుంది. ఆ డబ్బులతో మనము ఒక ఇరవై నెలల్లో గోల్డ్ని అయితే కొనుక్కోవచ్చు. అది మనకు ఉండేటువంటి బెస్ట్ బెనిఫిట్స్. ఇంకా డివిడెండ్ చిట్ కానీ లేదా ఫ్రెండ్స్ చిట్ కానీ ఇరవై నెలలకి రెండేసి వేలు లెక్కనేసుకున్నా కూడా ఏదో ఒక మధ్యలో మనకి రెండు వేలు వస్తుంది, మనం గోల్డ్ కొనుక్కోవచ్చు. మనకు ఆశ అయితే బాగుంది, గోల్ అయితే బాగుంది. కాకపోతే చీటీలు ఎలా వేసుకోవాలా, ఎవరి దగ్గర వేసుకోవాలా, ఇట్లాంటి చీటీలు ఉన్నాయా లేదా మనకి పెద్ద డౌట్ వస్తుంది కదా. ఇట్లాంటి చీటీలు అయితే మన సర్కిల్లో మనకు బాగా పరిచయం ఉండేవాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్, కిట్టి పార్టీస్లా ఉండేవాళ్ళు కానీ, డ్వాక్రా గ్రూప్లో ఉండేవాళ్ళు కానీ ఈ యొక్క ఫ్రెండ్స్ చిట్టి అనేది మనము దేవుడి చిట్టి అంటూ ఉంటాము, ఇది వేసుకోవచ్చు అనమాట. డివిడెండ్ చిట్స్ అనేటువంటి వాటికి వచ్చే లోపల డివిడెండ్ చిట్లు అనేటివి పదివేల నుంచి పది లక్షల దాకా కూడా ఉంటాయన్నమాట. కాకపోతే మనం నెలకెంత సంపాదించగలుగుతాం, మనకి ఎంత సేవింగ్ చేయగలుగుతాము, ఓన్లీ గోల్డ్ కొనే దానికోసమని మనం ఎంత డబ్బులు మిగిలిపెట్టగలుగుతాం, దాన్ని బట్టించి మనం యొక్క డివిడెండ్ చిట్ని అనేది ప్లాన్ చేసుకోవాలన్నమాట. నెలకు ఒక వెయ్యి రూపాయలు మిగిలిపెడతామా, లేదా రెండు వేల, మూడు వేల, ఐదు వేల, మనం ఎంత మిగిలిపెడతామో దాన్ని బట్టించుగా డివిడెండ్ చిట్ ప్లాన్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ చిట్స్ ఎలా వేసుకోవాలా, ఎవరి దగ్గర వేసుకోవాలా, ఎక్కడ వేసుకుంటే మంచిది, ఎవరి దగ్గర వేసుకోవడం వల్ల మనం నష్టపోతాము అనేది కొంచెం క్లియర్గా మనము ఎంక్వైరీ చేసుకొని వేయడం వల్ల మనము అనుకున్నటువంటి గోల్ని రీచ్ అవ్వగలుగుతామండి. లేదు తెలియకుండా ఎవరు ముక్కు మొహం తెలియని వాళ్ళ దగ్గర చిట్టు వేసేస్తే వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోవచ్చు, లేదా మనకు డబ్బులు రాకపోవచ్చు, లేదంటే వాళ్ళు మోసపూరితంగా ఎక్కువ డివిడెంట్ మనం అంటే మనం పాడేటప్పుడు ఎక్కువ తోపుడు పోయేటట్టు చేయొచ్చు అనమాట. కొంచెం గ్యాంబ్లింగ్ అట్లాంటివి జరుగుతాయి. ప్రైవేట్ చిట్స్ అనేటివి కొంచెము అంత సబబు కాకపోవచ్చు. సో మనం దానికోసం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనకు నమ్మకమైన వాళ్ళు, అంటే ఆ ఓనర్ చిట్టి వేసేటువంటి వ్యక్తి ఎంత మాత్రం నమ్మకము, ఎన్ని సంవత్సరాలుగా ఉన్నారు, అతను సొంత ప్లేస్ అదేనా, ఎంత మాత్రం ప్రాపర్టీస్ ఉంది, ఆస్తులు ఉంది, అతను కరెక్ట్గా ఇస్తున్నాడా లేదా అన్నది ఎంక్వైరీ చేసుకొని వాళ్ళ దగ్గర డివిడెండ్ chits ప్లాన్ చేసుకోవడం అనమాట. నెక్స్ట్ వచ్చి ఇట్లా ప్రైవేట్గా వేసుకోవడం కొంచెం భయంగా ఉంది అనుకునే వాళ్ళు ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయండి, chit fund companies. So number of ఉన్నాయన్నమాట. అవి గవర్నమెంట్ రిజిస్టర్ అయినటువంటి ఈ యొక్క ప్రైవేట్ కంపెనీస్ ఆర్బీఐ కింద రన్ అవుతున్నాయి కదా, వాటిలో చిట్ వేసుకోవడం. వాటిలో చిట్ వేసుకొని ఇన్ కేస్ మనం తీసుకోవాలంటే ఎలా అంటే గవర్నమెంట్ ఎంప్లాయీ షూరిటీ లేనిది వాళ్ళ దగ్గర నుంచి చిట్ అమౌంట్ మనం తీసుకోలేమన్నమాట. సో మనము ఎండ్ ఆఫ్ the month వరకు మనం తీసుకోము అనేసి మనం అనుకున్నప్పుడు అట్లాంటి ప్రైవేట్ కంపెనీలో చిట్ వేసుకోవచ్చు. ఇవి మాకు వర్కౌట్ కావు, నేను గోల్డ్ కొనుక్కోవాలంటే ఇట్లాంటి తలనొప్పులు నాకు వద్దు అనుకున్నారా, ఆ గోల్డ్ షాపులోని నెల నెల గోల్డ్ చిట్ వేసుకోవడం బెటర్. అది వన్ ఇయర్కంతా మనం ఎంత కడతాము, ఫర్ ఎగ్జాంపుల్ వెయ్యి రూపాయలు కడితే పదకొండు నెలలు మనం కడతాము, పన్నెండో నెలలో వాళ్ళ అమౌంట్ మనకైతే ఇచ్చేస్తారనమాట. అంటే ఒక్కొక్క గోల్డ్ చిట్టు ఒక్కొక్కలా ఉంటుంది. ఫ్లెక్సీ గోల్డ్ అని, యాడ్ అండ్ గోల్డ్ అనేసినని, లేదా వన్ మంత్ బోనస్గా కలిపి ఇవ్వడం కానీ, తరుగుకులు లేకుండా ఇవ్వడం కానీ, ఇలాంటి బెనిఫిట్స్తో కూడినటువంటి గోల్డ్ చిట్స్ అయితే మనకు ఉంటాయి. అది thousand five hundred, thousand, five thousand వరకు, కొన్ని దగ్గరలో అయితే ఒక నాలుగైదు చిట్లు వేసి ట్వంటీ ఫైవ్ థర్టీ థౌసండ్ వరకు కూడా వేసుకోవచ్చు అనమాట. మనం ఎంత మిగిలిపెట్టగలుగుతాము, ఎంత గోల్డ్ కోసం మనం సేవ్ చేయగలుగుతాము, దాన్ని బట్టించి గోల్డ్ చిట్ వేసుకోవడం అనమాట. ఇది కూడా కొంచెం కష్టము. అంటే గోల్డ్ చిట్ వేస్తే గోల్డ్ చిట్లు అంటే గోల్డ్ షాప్ వాళ్ళు ఉండొచ్చు, లేకపోవచ్చు, చాలా దగ్గర మోసాలు జరుగుతున్నాయని మనం భయపడతాం కదా. సో అప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలంటే మనము మన దగ్గర ఉండేటువంటి క్రెడిట్ కార్డ్స్ ద్వారా లోన్ తీసుకొని క్రెడిట్ మనం ఈఎంఐ కట్టుకుంటే గోల్డ్ కొనుక్కోవటం ఒక మెథడ్ అయితే, నెంబర్ టూ వచ్చి మనకి ఏదైనా పాత గోల్డ్ ఉంది అనుకున్నారనుకోండి, ఆ గోల్డ్ని ప్లెడ్జ్ పెట్టుకొని మనం కొత్త గోల్డ్ కొనుక్కోవడం అనమాట. సో మనం ప్లెడ్జ్ పెట్టినటువంటి గోల్డ్కి మనం నెల నెల మన దగ్గర వచ్చేటువంటి యొక్క ఇన్కమ్ సోర్స్ ద్వారా మనము ఈఎంఐ లెక్కని ఎస్ఐపిలో కట్టి మన గోల్డ్ని ఇడిపించుకోవడం అనమాట. సో నెంబర్ ఆఫ్ గోల్డ్ కొనేటువంటి మార్గాలు అయితే ఉన్నాయి. కాకపోతే కొంచెం జాగ్రత్తగా ఆచితూసి ఈ చీటీ వేయడం వల్ల మనకి ఎట్లాంటి బెనిఫిట్స్ ఉన్నాయి అంటే డివిడెండ్ అంటే వడ్డీ లాభం వస్తుంది, నెక్స్ట్ తక్కువ కడతాం ఎక్కువ ఆదాయం వస్తుంది, నెక్స్ట్ మనం అనుకున్నప్పుడు గోల్డ్ కొనేసుకోవచ్చు. మన దగ్గర బల్కీగా అమౌంట్ లేకపోయినా, బల్కీగా ఏదైనా పాత గోల్డ్ లాంటివి లేకపోయినా కూడా ఒకసారిగా అమౌంట్ వస్తుంది కాబట్టి గోల్డ్ కొనుక్కోవచ్చు. గోల్డ్ రేట్ రోజు రోజుకి మారుతూ ఉన్న తరుణంలో మనము తొందరగా వచ్చిందనుకోండి కొన్నప్పుడు ఆ మార్జిన్ అంటే గోల్డ్ ప్రైస్ మారినప్పుడు అందులో కూడా వచ్చేటువంటి ఒక కాస్ట్ మిగులుతుంది, ఇంకా డివిడెండ్ ద్వారా వచ్చేటువంటి తోపుడు మిగులుతుంది. కాకపోతే నమ్మకమైన వాళ్ళ దగ్గర చూసి వేసుకున్నామంటే చిట్ల ద్వారా మనము వెయ్యి రెండు వేల నుంచి కూడా మంచి ఆదాయాలను అయితే కళ్ళ చూడొచ్చు. మనం అనుకున్న దానికన్నా ఎక్కువ గోల్డ్ కూడా కొనొచ్చు అనమాట. నేను ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ యూటిలైజ్ చేసుకొని నచ్చితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కో రిలేటివ్స్కో యూజ్ అవుతుందంటే షేర్ చేయండి అబ్బా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.